సమస్యల పరిష్కారం కోరుతూ పెన్షనర్లు ఆందోళన చేపట్టారు. ఈ మేరకు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. పార్లమెంట్లో ప్రవేశపెడుతున్న బిల్లు పెన్షనర్లకు నష్టం చేకూర్చే విధంగా ఉందని యూనియన్ నాయకులు డి వెంకటేశ్వర్లు, ప్రభుదాస్ చెప్పారు. ఎలాంటి వివక్షత లేని విధంగా బిల్లు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. ఎనిమిదో పీఆర్సీని ప్రకటించి పెండింగ్ సమస్యలను పరిష్కారం చేయాలని సూచించారు.
కలెక్టర్ దగ్గర చేస్తున్నారులే, మనం ఎందుకనే ధోరణి రాకుండా మనం పాల్గొని, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులు, పెన్షనర్స్.
పునరుద్ధరింపజేయాలి సీనియర్ సిటిజన్ రాయితీలను తగ్గించాలి. కమ్యూటేషన్ పీరియడ్ పదకొండు సంవత్సరాలకు విడుదల చేయాలి. చేతులు లేకుండా విడుదల చేయాలి. పెండింగ్ డిఆర్లను విడుదల చేయాలి. పెండింగ్ డిఆర్లను రద్దు చేయాలి. పెన్షన్ బిల్ వర్ధిల్లాలి. స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల.
నా పేరు డి వెంకటేశ్వర్లు, రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా సేవలు అందిస్తున్నాం. ఈనాడు All India State Government Pension Federation ఇచ్చిన ఆదేశాల ప్రకారం రాష్ట్రం మొత్తం మీద కలెక్టరేట్ ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ మధ్య మార్చిలో బడ్జెట్తో పాటుగా ప్రవేశపెట్టిన రాష్ట్ర ఫైనాన్స్ బిల్లులో పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో రా సెంట్రల్ సివిల్ పెన్షన్ రూల్స్కి అమెండ్మెంట్ రావడం జరిగింది. ఆ అమెండ్ వల్ల ఇక ముందు ఏ పిఆర్సీ రివిజన్ వచ్చినా కూడా ఆ రివిజన్ వచ్చిన తర్వాత వారికే కానీ అంత ముందు వారికి ఉండదని ఆ రూల్ అమెండ్ చేయడం జరిగింది. ఆ రూలే కనుక అమలు జరిగితే రాష్ట్రం కాదు దేశం మొత్తం మీద కూడా ఎవరికి కూడా ఈ రోజు తీసుకున్న పెన్షన్ తప్పితే ఒక్క రూపాయి కూడా బెనిఫిట్ జరగదు. కాబట్టి దేశంలో ఉన్న యాభై లక్షల మంది సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, అలాగనే అరవై ఐదు లక్షల మంది సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్స్ కానీ, కోట్ల మంది రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల అందరికీ కూడా ఈ బిల్లు వల్ల నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ కలెక్టర్ గారి ద్వారా ప్రధానమంత్రి గారికి మా రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ సంఘం తరఫున రిక్వెస్ట్ ఏమిటంటే ఆ బిల్లును అమలు చేయకుండా చేయాలి. ఆ బిల్లును అమలు చేయమని కూడా చట్టం చేయాలి. అప్పుడే ఉపయోగం జరుగుతుంది. కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో
All India State Government Pensioners Federation committee నిర్ణయం మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లా కేంద్రాల కలెక్టర్ ఆఫీస్ కార్యాలయాల ముందు ఈరోజు ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ఇది ఆల్ ఇండియా ఫెడరేషన్ ఇచ్చినటువంటి పిలుపు. ఆ పిలుపులో స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ అనేటువంటిది ప్రధాన భాగస్వామిగా ఉంది. ఆ భాగస్వామిగా ఉన్న కనుక ఆ పక్షంలో ఈరోజు నిర్ణయించాం. దీనిలో ప్రధానంగా మరి పెన్షన్కు సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి మార్చి ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదున ఒక బిల్లు ప్రవేశపెట్టారు. అది ఫైనాన్స్ బిల్లుతో కలిపి ఇంక్లూడ్ చేశారు ఈ పెన్షన్ని. కాబట్టి అది చాలా కీలకమైంది. కాబట్టి ఇంక్లూడ్ చేసినటువంటి కీలకమైనటువంటి ఆ బిల్లులో చాలా ప్రమాదకరమైనటువంటి అంశాలు ఉన్నాయి. పెన్షనర్స్కి నష్టం కలిగించేటువంటి అంశాలు ఉన్నాయి.
కొత్తగా పెరుగుదల లేకుండా పెన్షనర్స్ లో వివక్ష చూపించేటువంటి అంశాలు ఉన్నాయి. కాబట్టి వాటన్నిటినీ రద్దు చేయాలనేటువంటి ప్రధాన డిమాండ్తో.